హాయ్ అండి, welcome to VUKTA VLOGS. శ్రీవారి సేవకి తిరుమల బయలుదేరామండి. నేను మూడవసారి స్వామివారి సేవ చేసుకుంటానికి వెళ్తున్నానండి. నా స్నేహితులతో కలిసి మేము తిరుమల సేవకి వెళ్తున్నాము. అందరము కలిసి చాలా సంతోషంగా తిరుమల సేవ చేసుకోవడానికి బయలుదేరామండి. మాకు పద్మావతి టికెట్స్ దొరకలేదు. కరీంనగర్ తిరుపతి ఎక్స్ప్రెస్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాము. చాలా సంతోషంగా ఉంది అందరికీ కూడా. ఎండలు బాగా ఉన్నందున ఏసీ టికెట్స్ బుక్ చేసుకున్నామండి. కరీంనగర్ ఎక్స్ప్రెస్ వరంగల్లో 9 o'clockకి బయలుదేరితే తిరుపతి వెళ్ళేసరికి మర్నాడు ఉదయం 10 అయిందండి. మేము విష్ణు నివాసానికి వెళ్ళి అక్కడ రిపోర్ట్ చేసి మాకు ఏ సేవ వచ్చిందని చూసుకొని మళ్ళీ బయలుదేరాము. ఈరోజు గోవిందరాజులు స్వామివారి సన్నిధిలో మాకు సేవ వేశారండి. అందరము శుక్రవారం గనక అందరి కాళ్ళకి పసుపు రాసుకొని పసుపు కుంకుమ పెట్టుకున్నామండి. కింద తిరుపతిలో విష్ణు నివాసంలో కిందే ఉంటుందండి పడుకోవడం. వారు చాప మాత్రమే ఇస్తారు. మనం వెళ్ళేటప్పుడే బెడ్షీట్స్ అవి తీసుకువెళ్ళాలి. 4 రోజులు తిరుపతిలో సేవ ఉంటుందండి. నాలుగవ రోజు మనం పైకి వెళ్ళాల్సి వస్తుంది. పైన సేవ ఇస్తారు మళ్ళీ ఒక 3 రోజులు. అందుకని మొదటిగా మాత్రం తిరుపతిలో సేవ చేసిన వారికి తిరుమలలో ఈజీగా స్వామివారి సేవ చాలా బాగా లభిస్తుందండి. అందుకని చాలామంది కింద తిరుపతిలో చేసి అప్పుడు పైకి వెళ్తూ ఉంటారు. మేము కూడా అలాగే బుక్ చేసుకున్నాము. కింద తిరుపతిలో 4 రోజులు చేసి నాలుగో రోజు పైకి వెళ్ళాము ఆఫ్టర్నూన్. చాలా బాగా జరిగిందండి మా సేవ. గోవిందరాజు స్వామివారి సేవ చాలా బాగా జరిగింది. సెల్ ఫోన్ ఎలో లేని కారణంగా నేనేమీ వీడియో తీయలేదండి. బయటికి వచ్చిన తర్వాతే వీడియో తీసుకున్నాము. మాకు చాలా బాగా అయిందండి. మేము స్వామివారి పవళింపు సేవలో కూడా పాల్గొన్నాము. అందరికీ చాలా సంతోషం వేసింది. మీరు చూస్తారని నేను వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. నమో వెంకటేశాయ.
గోవింద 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 గట్టిగా
మన సేవ ఎట్లయింది ఈరోజు?
చాలా అద్భుతంగా ఉంది, మర్చిపోలేని జ్ఞాపకంగా ఉంది.
ఏంటి ఈరోజు మనకి సేవతో పాటు
ఏకాంత సేవ, పవళింపు సేవ,
గోవిందరాజుల స్వామి వారి సేవ మొదటి రోజు.
Successfully completed day 1 Govindaraja Swamy temple.